Welcome to V D ninety one Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. మంచినీటి శుద్ధి, ఇందిరమ్మ ఇల్లుకు ఇసుక ఉచితం ఇస్తాం, మంత్రి సీతక్క. యూరియా కోసం ఆధార్ కార్డులు, పాస్బుక్లు లైన్లో పెట్టి పడిగాపులు కాస్తున్న రైతులు. అహ్మదాబాద్ ప్రమాదంలో కూలిన విమానం నుండి డీవీఆర్ స్వాధీనం చేసుకున్న ఏటీఎస్ అధికారులు. వరంగల్ ఉర్సుబొడ్రాయి ప్రాంతంలో కొబ్బరి చెట్టుపై పడిన పిడుగుపాటుకు భయభ్రాంతులకు గురైన స్థానికులు. సంగారెడ్డి జిల్లా కాజీపల్లి గ్రామంలో ఉన్న బిల్వాని కంకర క్రేషర్లలో అగ్ని ప్రమాదం. ఇక వివరాల్లోకి వెళ్తే, సుల్తానాబాద్ మండల కేంద్రంలోని స్వప్న కాలనీలో లాయర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీచేసిన త్రీ హండ్రెడ్ ట్వంటీ జీ జిల్లా గవర్నర్ లయన్ నడిపెల్లి వెంకటేశ్వరరావు సమక్షంలో క్రీస్తుశేషులు లెంగల శంకరయ్య జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ప్రజల అవసరాల దృష్ట్యా వైకుంఠ రథాన్ని సుల్తానాబాద్ లాయర్ క్లబ్కు అందజేశారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా గవర్నర్ వైకుంఠ రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ మాట్లాడారు.
దానికి లక్ష యాభై వేల రూపాయల దాకా ఇప్పుడు
అన్నీ ఇంకా బ్యాటరీ తీసి పెట్టాడు వారి మళ్ళీ గంట ఆగి తీసుకు.
సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఏర్పడటం నుండి రెండు వేల రెండులో ఏర్పడింది. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా అఫీషియల్ విజిట్ గవర్నర్ గారి అధికార పర్యటన అనేది ఒకసారి క్లబ్ను దర్శించడం, ఆ యొక్క క్లబ్ బాగోగులను చూసుకోవడం అనేది గవర్నర్ గారి బాధ్యత. అందులో భాగంగానే ఈరోజు సుల్తానాబాద్ లయన్స్ క్లబ్కు మన గవర్నర్ గారు చీఫ్ గెస్ట్గా విచ్చేసి ఈ యొక్క డీజీ అఫీషియల్ విజిట్ కార్యక్రమంలో భాగంగా సుల్తానాబాద్ క్లబ్లో మన వెంగళ శంకరయ్య గారు గతంలో చనిపోయి ఉన్నారు. వారి పుత్రుడైనటువంటి వెంగళ కిషోర్ కవిత గారు, పద్మ వారి శంకరయ్య గారి భార్య గారు, కుటుంబ సభ్యులు వారు ఈ వైకుంఠ రథాన్ని మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్కు డొనేట్ చేసి ఈ యొక్క నలుమూలల ప్రాంతాల్లో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలకు ప్రజల వారికి ఈ యొక్క వైకుంఠ రథాన్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ఈరోజు మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మేము దాన్ని మా గవర్నర్ గారు అయినటువంటి నడిపెల్లి వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించి ఈ సుద్దాల, పూసాల మరియు సుల్తానాబాద్, కాట్నపల్లి, తొవర్రాయి ఈ నలుమూలలు దాదాపుగా ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ బిలో ఉన్నటువంటి గ్రామాలకు ఈ యొక్క వైకుంఠ రథాన్ని మేము అక్కడికి వారికి ఎవరికైతే అవసరం ఉన్నదో వారికి పంపించడానికి ఏర్పాటు చేయడం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకొని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సుల్తానాబాద్ క్లబ్ మిత్రులందరూ, మరి అదేవిధంగా మా గవర్నర్ గారికి, మరి అదేవిధంగా డిస్టిక్ క్యాబినెట్ ట్రెజరర్ అయినటువంటి ఇరుకుల ఆనంద్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. Long live Lionism.
అవసరం మేరకు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రాంతాల్లో బడుగు వర్గాల వాళ్ళందరికీ కూడా సేవలు ఇస్తూ దాదాపు మూడు వేల ఆరు వందల మెంబర్లతో ఈ ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలో సేవలు అందిస్తున్నది. దానిలో భాగంగా మరి మా సుల్తానాబాద్ క్లబ్బు రెండు వేల రెండులో ఏర్పడి ఈ ప్రాంతంలో అందరూ మా నాయకులందరి చేత మన్నలు పొందు ఇక్కడ ప్రజలందరితో మన్ననలు పొందుతూ ఎంతో సేవలు ఇస్తూ సేవలు అందిస్తున్నది. ఈ విధంగా సమాజానికి సేవ చేయడానికి లయనిజం ముందు వరుసలో ఉండి మన ఎలాంటి కుల కుల మతాలకు అతీతంగా సేవలు ఆర్తులకు సేవలు అందిస్తున్నది. దీనికి ఈ కార్యక్రమానికి నన్ను నన్ను నా క్యాబినెట్ ట్రెజరర్ అర్కుల ఆనంద్ గారిని, అలాగే ఈ కార్యక్రమంలో మా జిఎల్టీ కోఆర్డినేటర్ మట్టి ప్రవీణ్ గారు, అలాగే క్లబ్ నాయకులందరూ కూడా పాల్గొన్నందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ long live Lionism, long live Lionism. Lions Clubs International District three twenty G, Region nine, Zone three, Lions Club of Sultanabad Club. ఈరోజు నేను lion Nadipelli Venkateswararao, district governor, official visit సందర్భంగా ఈ క్లబ్ లోపల ఈరోజు స్పెషల్ బిఓడి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరర్లు, సీనియర్స్ మెంబర్లు అందరూ కూడా ఆహ్వానించిన మేరకు ఈ క్లబ్కు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మరి వెంగళ శంకరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, వారి సమ సతీమణి, వారి కొడుకు వీరందరూ కూడా ఒక వైకుంఠ రథాన్ని ఈ సుల్తానాబాద్ ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి వినియోగించుకోవడానికి అని చెప్పి లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్కు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు చేస్తున్నాను. శంకరయ్య గారి ఆత్మ కూడా ఈయనగా ఈ సేవా కార్యక్రమాల ద్వారా హర్షించి ఆనందపడుతుందని చెప్పి భావిస్తూ, మరి లయన్స్ క్లబ్ భారతదేశంలోనే, ప్రపంచంలోనే నెంబర్ వన్ సేవా సంస్థ. మరి మన జిల్లా త్రీ ట్వంటీ జీకి వస్తే ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు.
వ్యక్తి వికాసము సమాజం మీదను, సమాజాభ్యుదయము వ్యక్తి మీదను పరస్పరం ఆధారపడి ఉన్నందున ప్రతి వ్యక్తి ధర్మాన్ని ఆచరించాలని తిరుమల తిరుపతి దేవస్థానము హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ నిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానము హిందూ ధర్మ ప్రచారం పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు మండలం చల్లకల్లూరు గ్రామంలోని శివాలయం నందు గత నాలుగు రోజులుగా జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాల ముగింపు సందర్భంగా శుక్రవారం గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు.
ఓం పద్మాలయాయై నమః.
ఇలా తీయాలి పక్కకు.
ఓం పద్
ఇట్లా
ఓం స్వాహాయై నమః.
ఇది ఇంపార్టెంట్.
ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః.
ఇలా తీయాలి, ఇలా ఇలా తీయాలి.
ఓం హిరణ్మయై నమః.
వెనక్కి.
ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః.
శ్రీ గోమాతే నమః ఆవాహయామి. ఇక్కడికి వచ్చింది కాబట్టి అక్షతలు తీసుకొని అట్లా కాళ్ళ దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచే, ఓ అక్కడి నుంచే ఓం శ్రీ గోమాతే నమః రత్నఖచిత సింహాసనం సమర్పయామి. గోవుకు ఆసనం, ఆమెకు మైక్ ఇవ్వండి, ఆమెకు మైక్ ఇవ్వండి.
సందే బ్రైట్నెస్ ఎక్కువ పెట్టుకో కొంచెం. ఏటి అడవులు
శశి భాస్కరు ఆవాహయామి అంటే ఆవు యొక్క కళ్ళలో సూర్యచంద్రుడు అంటే పోయి తీసుకుని అంతే. నమః ధ్యాయామి.
కొద్దిగా కట్ చేసుకో.
ఓం శ్రీ గోమాతే నమః ఆవాహయామి. చెప్తా, అది ఆమె ఆమెను అనుకరిస్తుందండి.
మొత్తం కర్రం తిరుగు.
అమ్మ మీకు తెలుసు, చేసుకో. ఓం శ్రీ గోమాతే నమః రత్నఖచిత సింహాసనం సమర్పయామి. సమర్పయామి అన్నప్పుడు చేతులు కడిగినట్టుగా భావన చేయండి. ఓం శ్రీ గోమాతే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్పూన్ ఉంటే కనుక నీళ్లు ముఖాన శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ గోమాతే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఎవరొకరు ముందుకు వెళ్ళి వస్త్ర ఆ యొక్క వస్త్రాన్ని అట్లా కొంచెం సవరించండి. ఓం శ్రీ గోమాతే నమః దివ్య శ్రీచందనం సమర్పయామి. ఇప్పుడు కొంచెం పసుపు కుంకుమ అట్లా పెట్టండి. వెళ్ళుమా, పెట్టుకోమ్మా.
రైట్, ఇంకొచ్చి పూలమాలను కొంచెం అట్లా ఇప్పుడు పూలమాల ఇప్పుడు పూలమాల వేయాలి. మీ కొమ్ముల చివర దూరం అట్లా వెళ్ళండి వెనక్కి. వాలేసు ఆదిత్యరశ్మి అవాహయామి వేయిపోండి అమ్మా.
ఏం కాదు.
పర్లేదు, ఏం పర్వాలేదు, వేసి నమస్కారం చేసుకోండి. మూత్రే గంగా మీ ఈ యొక్క క్షీరసాగరం ఉంటుంది. పయోదయ అంటే పాలు పొదుగు దగ్గర కాబట్టి అక్కడ వేసిన నమః.
ఓం కృష్ణ పారిజాతాయ నమః.
ఓం కృష్ణ ప్రియాయ నమః.
ఓం కృష్ణ ప్రియాయ నమః.
ఓం కృష్ణ రూపాయ నమః.
ఓం కృష్ణ రూపాయ నమః.
ఓం కృష్ణ ప్రేమ వివర్ధిన్యై నమః.
ఓం కృష్ణ ప్రవర్తనే నమః.
ఓం కమనీయాయ నమః.
ఓం కమనీయాయ నమః.
ఓం కామధేనవే నమః.
ఓం కామదేవనే నమః.
ఓం కళ్యాణ్యై నమః.
ఓం కళ్యాణే నమః.
ఓం కళ్యవందితాయ నమః. అమ్మ ఇది కనిపించాలమ్మా, పక్క అది పక్కన పడే దూరంగా వెళ్ళి ఇక్కడ ఇక్కడ గేట్ వేశారు, మీరు సహకరించాలి వాళ్ళకు. ఓయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ గోమాత్రే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అక్కడ పెట్టి నమస్కారం చేసుకో. సురవిస్వం జగన్మాత దేవి విష్ణుపదే స్థిత. ఓం శ్రీ గోమాత్రే నమః. నైవేద్యం నివేదయామి. ఏమన్నా తౌడుగానే వద్దులే, చేత్తో పెట్టడమే కరెక్ట్లే. పక్క ముందు. ఓం సర్వదేవమయే దేవి సర్వదేవైరలంకృతే మాతర్మభిలాషిత్వం సఫలం కురునందిని. ఓం శ్రీ గోమాత్రే నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. దూరంగా అమ్మా, దూరం నుంచి తిరగాలి.
ఆకు టచ్ కాకుండా తిరగండి.
పైకి ఎక్కి తిరుగు. కట్టు కట్టు పోయి కట్టుకోంగా అంటే పెట్టు చాలు, నేను ఒక్కదానివి. ఓం శ్రీ గోమాత్రే నమః. సత్యం ఆచ్ఛాదయామి. ఓం శ్రీ గోమాత్రే నమః.
మహబూబాబాద్ నియోజకవర్గంలోని కేసముద్రం మున్సిపాలిటీకి వంద కోట్లు, మహబూబాబాద్ మున్సిపాలిటీకి యాభై కోట్లు మంజూరు చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ధన్యవాదాలు తెలిపిన మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్య మురళీనాయక్.
వరంగల్ ఉర్సు బొడ్రాయి ప్రాంతంలో కొబ్బరి చెట్టుపై పడిన పిడుగుపాటు భయభ్రాంతులకు గురైన స్థానికులు.
ఇది కుసుమల్లిలే కదా.
ములుగు జిల్లాలో చేపల ఉత్పత్తిని పెంచుతూ మత్స్యకారుల సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలని మత్స్యకారులకు తెప్పలు వలల పంపిణీ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడారు.
సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన ఒక సిఎస్ఆర్ కంపెనీ ద్వారా ఈ గ్రామాన్ని దత్తత ఇవ్వడం జరిగింది సార్. ఆ దత్తత ఇచ్చినటువంటి ఆ కంపెనీ వాళ్ళు మన దగ్గర ఇక్కడ దాదాపుగా ఊర్లో అత్యధిక శాతము చంద్ర చంద్రపల్లిలో మరి చేపలు పట్టడానికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకు జీవనోపాధి ఉండాలని ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మన ఊరు పైలట్ ప్రాజెక్టు కింద కూడా తీసుకొని మేము గవర్నమెంట్ నుంచి కూడా ఐదు లక్షలతోటి ఇల్లులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి శాంక్షన్ అయిన వాళ్ళు తొందరగా కట్టుకుంటే ఇంకా రానటువంటి వాళ్ళకు మళ్ళీ దసరా నుంచి వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి మరి అదేవిధంగా ఇక్కడ నుంచి మీకు సెంట్రల్ లైటింగ్, డబల్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా తొందరలో మీకు డ్రైనేజ్ కూడా రావడం జరిగింది. ఇల్లులు కూడా ఒక పద్ధతిగా మంచిగా మోడల్ విలేజ్ లాగా మీరు తయారు చేసుకుంటే బాగుంటుంది. మున్సిపాలిటీ కూడా అయింది. ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి కూడా మనకు ఒక పదిహేను కోట్ల రూపాయలు మరి గవర్నమెంట్కు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మన మీ నాయకులు చంద్ర గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని రోజులలో గల్లి గల్లీలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత మెయిన్ రోడ్లు కూడా మరి మంచిగా తయారు చేసి అన్ని మొక్కలు, బ్యూటిఫికేషన్స్ మనం అక్కడక్కడ సెంటర్లలో, సిటీలలో ఉండేటువంటి వ్యవస్థలా కూడా మన దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి.
అందరూ కూడా సహకరించాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మాట్లాడుతున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సోమవారంలోపు తల్లికి వందనం డబ్బులు మీ ఖాతాలో జమ కాకపోతే మీ సచివాలయంలో ఎంక్వైరీ చేయండి. జూన్ ఇరవై ఆరు వరకు సమయం ఇస్తున్నాం.
అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవేళ మీకు ఈ నిధులు ఇంకా మీ అకౌంట్లో జమ కాకపోతే, అంటే ఇంకా ప్రక్రియ జరుగుతుంది. ఈ రోజు రేపెల్లుండి కూడా డబ్బులు పడితే అకౌంట్లో నెక్స్ట్ వీక్ నుంచి అంటే మండే నుంచి వాళ్ళ అకౌంట్లో నిధులు జమ కాకపోతే జూన్ ఇరవై ఆరు వరకు సమయం ఇస్తున్నాం. మన మిత్ర ద్వారా అంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే జిఎస్డబ్ల్యూఎస్కి వెళ్ళి ఏకంగా ఏమైనా మా దగ్గర ఉన్న డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే సరిదిద్దుకుని అర్హులుగా గుర్తించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవేళ మీకు ఈ నిధులు ఇంకా మీ అకౌంట్లో జమ కాకపోతే, అంటే ఇంకా ప్రక్రియ జరుగుతుంది. ఈ రోజు రేపెల్లుండి కూడా డబ్బులు పడితే అకౌంట్లో నెక్స్ట్ వీక్ నుంచి అంటే మండే నుంచి వాళ్ళ అకౌంట్లో నిధులు జమ కాకపోతే జూన్ ఇరవై ఆరు వరకు సమయం ఇస్తున్నాం. మన మిత్ర ద్వారా అంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే జిఎస్డబ్ల్యూఎస్కి వెళ్ళి ఏకంగా ఏమైనా మా దగ్గర ఉన్న డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే సరిదిద్దుకుని అర్హులుగా గుర్తించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా చెన్నూరు వెళ్తున్న సందర్భంగా కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామికి సుల్తానాబాద్ పట్టణంలోని ఐఎన్టీయూసీ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు నీరటి శంకర్ ఆధ్వర్యంలో స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. పూసాల చౌరస్తాలోని తండ్రి వెంకటస్వామి విగ్రహానికి వివేక్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. వివేక్ మాట్లాడుతూ సింగరేణిలో లక్ష ఉద్యోగాలు కాపాడిన ఘనత వెంకటస్వామిదేనని, సింగరేణి కార్మికులకు పెన్షన్ అందించారని అన్నారు. వంశీని గెలిపించి పెద్దపల్లి ప్రజలకు మరోసారి సేవ చేసుకునే అదృష్టాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
ఇక్కడ ఉన్న రవి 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 రవి
అంత మనలోనే కొంచెం దబ్బుకోబరే.
వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. కాకా కాకా జోహార్ కాకా, జోహార్ కాకా, వంశన్న గారి నాయకత్వం.
మంత్రి పదవి స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారి పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి మా చెన్నూరు నియోజకవర్గానికి వెళ్ళడం దారిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూని, కాకా వెంకటస్వామి గారి విగ్రహాన్ని పూలమాలలేసి, మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు పెద్దపల్లి ఎంపీగా ఇక్కడ పెద్దపల్లి ప్రజలందరూ కూడా ప్రేమతోని కాకా అని పిలిచేవారు. అన్ని చోట్ల కూడా కాకా వెంకటస్వామి అంటే అందరూ ప్రేమగా ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళందరూ వెళ్ళి వెంకటస్వామి గారి దగ్గర మాట్లాడేవారు. అలాగే కాకా వెంకటస్వామి గారు కూడా సింగరేణి సంస్థను ఆ రోజులలో బీఐఎఫ్ఆర్ ఉన్నప్పుడు ఎన్టీపీసీ నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఆ సంస్థను కాపాడి లక్ష ఉద్యోగాలు కాపాడిన సంగతి పెద్దపల్లి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. దాంతోపాటు వారు కోల్ మైనర్స్, సింగరేణి కార్మికులకు పెన్షన్ ఫండ్స్, సిఎంపిఎఫ్ ఆఫీసు ఇవన్నీ కూడా కార్మికులకు ఎన్నో సేవలు చేయడం జరిగింది. దాంతోపాటు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ నలభై సంవత్సరాలలో కేవలం కాకా గడ్డం ఫ్యామిలీ ద్వారానే కాంగ్రెస్ పార్టీలో గెలవడం జరిగింది. మొదలు కాకా వెంకటస్వామి గారు మూడుసార్లు గెలిచారు, తర్వాత నేను ఒకసారి గెలిచాను, తర్వాత గడ్డం వంశీ గారు గెలిచారు. ఈ ప్రాంతంలో బీజేపీ నార్త్ తెలంగాణలో నాలుగు సీట్లు గెలిచినప్పటికీ కూడా కేవలము వంశీ గారు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పెద్దపల్లిలో గెలవడం జరిగింది. ఇది కేవలము పెద్దపల్లి ప్రజల ప్రేమ, ఆదరణ, అది ఎప్పుడు కూడా మా గడ్డం కుటుంబంలో గుండెల్లో ఉంటుంది. పెద్దపల్లి ప్రజలకు ఎప్పుడు కూడా సేవలు చేస్తూ మళ్ళొకసారి నాకు అవకాశం వచ్చింది మంత్రిగా ఉండి ఈ పెద్దపల్లి ప్రాంతంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో ఈ పెద్దపల్లి ప్రా పార్లమెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ ప్రజల ఆదరణ అదే కొనసాగించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తాను. Thank you.
Sangareddy జిల్లా కాజిపల్లి గ్రామంలో ఉన్న బిల్వాని కంకర క్రేషర్లో అగ్ని ప్రమాదం. హైటెన్షన్ విద్యుత్ వైర్లు టిప్పర్కు తాకడంతో ఒకసారిగా చెలరేగిన మంటలు. టిప్పర్ పూర్తిగా దగ్ధం కాగా డ్రైవర్ రామ్ సుజన్ మృతి. మృతుడు మధ్యప్రదేశ్కు చెందిన వ్యక్తి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఐడిఏ బొల్లారం పోలీసులు.
हाँ, मर गया यार वो। वो इंदुला के पास करंट से आग लग गया, एक ड्राइवर मर गया।
హలో హలో సార్, ఇక్కడ కాజీపల్లి క్రషర్ ఐడియా ఉందా? ఇది అర్జెంటుగా ఇమీడియట్గా రాండి సార్, కొంచెం ఫైర్ అయిపోతుంది.
ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు వానాకాలానికి సంబంధించి ఈ నెలాఖరులోగా రైతు భరోసా విధులను విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించినట్లు వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న రైతులను ఆదుకునేందుకు సీఎం గుండె ధైర్యంతో ముందుకెళ్తున్నట్లుగా చెప్పారు. పాత పథకాలు కొనసాగిస్తూనే కొత్తవి అమలు చేస్తున్నామని చెప్పారు. దేశానికి తెలంగాణ రోల్ మోడల్గా మారుతోందని వివరించారు.
కొనసాగిస్తున్నాం. ఎప్పుడు కూడా భారతదేశంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు మాత్రమే దేశం మొత్తం రుణమాఫీ జరిగింది, డెబ్బై వేల కోట్లు దేశం మొత్తానికి. ఇప్పుడు ఒక తెలంగాణలోనే ఇరవై ఒక్క వేల కోట్లు మొదటి సంవత్సరంలో. ఏ రాష్ట్రం కూడా అంత ధైర్యం చేయలేదు. రెండు లక్షల వరకు ఇస్తానని చెప్పాడు, అంతవరకు ఇచ్చాడు. మాకు వచ్చిన పేర్లన్నీ కూడా సమతూకం చేశాం. పైన ఉన్నటువంటి వాటికి రెండు లక్షల వరకు ముఖ్యమంత్రి గారు మాట నిలుపుకున్నారు. రైతు భరోసా కూడా వాళ్ళు ఎగ్గొట్టెళ్ళినా కూడా పదివేల కోట్లు మీ ఖాతాలో వేశాం. రైతు బీమా కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా ఇందాక చెప్పినటువంటి డ్రిప్ కానీ, మెకనైజేషన్ కానీ, సబ్సిడీలు కానీ, విత్తనాలు కానీ, మీరు పండించిన ప్రతి పంటని కూడా గిట్టుబాటు ధరకు కొని సంవత్సరానికి పదివేల కోట్లు నష్టం వస్తున్న గవర్నమెంట్కి రైతులు నిలబెట్టాలని చెప్పి ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకనే నేను నిన్న ఉదయం కూడా చెప్పొచ్చా, అన్నా మృగశిర కార్తె వచ్చింది, ఇవాళ ఏ ఇది పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి, మీరు ఈ రోజున నాకు రైతు భరోసా కూడా నా రైతులకి ఈ విత్తనాలు పెట్టే లోపులో, నాట్లేసే లోపులోనే మొత్తం ఇవ్వాలని చెప్పి చెప్పొచ్చు. కానీ అన్న నేను రేపు ఎల్లుంట్లో కూర్చొని ఆర్థిక మంత్రితోటి గారు మాట్లాడి తప్పకుండా ఈ నెలలోనే ప్రతి రైతుకి పదివేల కోట్ల రూపాయలు సుమారు రైతు బోనస్ తోటి సహా వాళ్ళ జేబుల్లో పెట్టే బాధ్యత నాది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి.
ఇబ్బందే. ఒక పక్క ఉద్యోగస్తులు, వాళ్ళ బాకీలు. మీరు మొన్న చూసారు, ఐదు డిఏలు ఇవ్వాలి, పదివేల పదిహేను వేల కోట్లు వాళ్ళకి కట్టాలి. పాత బిల్లులు నలభై వేల కోట్లు కట్టాలి, పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు కట్టాల్సినవి, are and B, irrigation, మిగతా శాఖల్లో. ఇంకా పెన్షనర్స్కి ఒక పదివేల కోట్లు కట్టాలి. అవన్నీ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి బాకీలన్నీ కూడా మన మీద పడ్డాయి. అయినా సరే ముఖ్యమంత్రి గుండె ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నాడు. వాళ్ళనే ముఖ్యమంత్రిని మనం బలోపేతం చేయాలి. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలి అని అంటే మన రాష్ట్ర పరిపాలన కానీ అదేవిధంగా పథకాలు కానీ దేశానికి ఆదర్శంగా ఉండాలి. అందుకని ఇప్పుడు ఏ రాష్ట్రంలో చూసినా మాకు తెలంగాణ మోడల్ కావాలని అడిగే పరిస్థితి వచ్చింది మోడీ గారిని. అందుకని ఆ రాష్ట్ర ప్రజల యొక్క ఒత్తిడికి కులగణన మొదలుపెట్టాడు, ఎస్సీ కేటగరైజేషన్ మొదలుపెట్టారు. అందుకనే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆలోచన ప్రకారంగానే రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. కొన్ని కష్టాలున్నా కూడా వెనకడుగేసే ప్రశ్నే లేదు. మీరు ఇందాక చాలామంది దేవ్ సింగ్ లాంటి వాళ్ళు చెప్పారు, మన పథకాలని మీరు ఏ ఊరు కావూరు, ఇందాక పూర్ణాల గ్రామం వెళ్ళినప్పుడు ఎంతమందికి రుణమాఫీ జరిగింది పేర్లతో సహా చదివాడు, ఎంతమందికి కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, ఎంతమందికి తెల్ల కార్డులు ఇచ్చాం, ఎంతమందికి ఇళ్ళు ఇచ్చాం, ఆ ఊళ్ళో జరిగిన ప్రతి కార్యక్రమాన్ని కూడా పూర్ణ నోట్ చేసి పెట్టుకొని ఆ పేర్లతో సహా చదివారు. ఇవ్వాలి, ఇంకా పేదవాళ్ళు ఉంటే ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మీకు చెప్పాను, నిరుపేద ఇవ్వండి, గుడిసెలు ఉన్నోడికి ఇవ్వండి, ముందు గుడిసెలు ఉన్నోళ్ళని పట్టుకొని రాండి అని సమన్వయ కమిటీకి చెప్పాను. మీ గ్రామాలకు వచ్చినప్పుడు మీకు కూడా చెప్పాను, ఇద్దాం. మళ్ళీ కొద్ది రేకులు ఉన్నోళ్ళకో వాళ్ళకో ఆసరా ఉన్నోళ్ళకి నెక్స్ట్ సీజన్లో ఇచ్చుకుందాం. కాబట్టి ఖమ్మం నియోజకవర్గంలో జనాభా
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.